Hi hello welcome to my channel Review Rayudu. So Review Rayudu ప్రేక్షకులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు మీ అందరికీ. సో ఉగాది శుభాకాంక్షలతో ఈరోజు అయితే మనం మరొక ఫుడ్ బ్లాగ్ వీడియో చేయబోతున్నాం. సో మా సైడ్ మా తెలంగాణలో ఉగాది పర్వదినం అయిన తర్వాత మరుసటి రోజు ఉగాది రోజు కర్రీ పండుగ చేయబడుతుంది. నాన్ వెజ్ ఫీస్ట్ ఉంటుంది, మామూలుగా ఉండదు మా సైడ్ ఉగాది కర్రీ పండుగ అనేది మాత్రం. సో ఆ ఉగాది పండుగ మాత్రం మేము ఇక్కడ వెరైటీగా అంటే మా ఫ్రెండ్స్తో ప్లాన్ చేసినాం. కర్రీ పండుగని ఇక్కడ మా దోస్తులతో చేయాలని, ఫ్యామిలీతో కాకుండా మంచి అవుట్డోర్ ఒక లొకేషన్కి వచ్చి ఇక్కడ ప్లాన్ చేయడం జరుగుతుంది. ప్రీవియస్గా మేము ఇక్కడనే ఒక వీడియో కూడా షూట్ చేసినాం, అది కూడా ఒక ఫుడ్ బ్లాగ్ వీడియో. సో ఇప్పుడు మళ్ళీ ఒక మంచి ఖతర్నాక్ నాన్ వెజ్ ఐటమ్ బోటీ కర్రీని కుండలో వండి ట్రై చేయబోతున్నాం. సో నాకు తెలిసి ఫస్ట్ టైం నాకు తెలిసి బోటీ కర్రీ అయితే ఎవ్వరు కూడా కుండలో ట్రై చేసి ఉండరు. కుండలో ట్రై చేసిన బోటీ కర్రీ నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది. సో మీరు అందరూ కూడా ఈ వీడియోని లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి. సో ఇంకా ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. సో ఎండ అయితే చాలా గట్టిగా కొడుతుంది. త్వరగా మనం ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. సో ముందు మరొకసారి అందరికి కూడా ఉగాది శుభాకాంక్షలతో ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. సో మన వీడియో అయితే స్టార్ట్ చేద్దామా? సో ప్రాసెస్ అయితే మీ అందరికి వచ్చి దగ్గర నుండి చూపిస్తాను. కమాన్ వచ్చేసేయండి.
గైస్ చూస్తున్నారు కదా, అదో ఇదే మేము తెచ్చిన బోటి కర్రీ అయితే. సో దాన్ని ఇప్పుడు మొత్తం అయితే కవర్ల నుంచి బయటికి తీసేసి ఒకసారి, ఎందుకంటే వాటర్ కంటెంట్ ఉంటుంది, దాన్ని పక్కకు కోసేసి దాన్ని వాటర్తో ఇప్పుడు కడుక్కోవడం జరుగుతుంది. చూస్తారు కదా, బాగా అంటే ఎంత వీలైతే అంత మంచిగా కడుక్కోవాలి. ఎందుకంటే మనం బోటి అనేది ఒక వేస్టేజ్ ఐటమ్ అది. సో చాలామంది తినరు బోటి, కాకపోతే తినేవాళ్ళు కూడా చాలా అలాగే ఉంటారు, ఎక్కువ ఉంటారు. సో దాన్ని ఎంత నీట్గా క్లీన్ చేసుకుంటే అంత మంచిది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక మనం ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని వాటర్లో బాయిల్ చేయాలి. అప్పుడైతే దాంట్లో ఉన్న వేస్టేజ్ అనేది కూడా నీట్గా వెళ్ళిపోతుంది. కొంచెం మీట్ అనేది కొంచెం ఫ్రెష్గా ఉంటుంది, ఎలాంటి స్మెల్ రాకుండా. సో వీలైనంత వరకు మీరు కూడా ఒక టూ త్రీ టైమ్స్, అంటే ఒకవేళ కుక్కర్లో ఉడకబెడితేనేమో ఒక టూ త్రీ టైమ్స్ విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టండి. సో క్లీనింగ్ అయితే అయిపోయింది. సో మేము ఎందుకంటే గిన్నెలు కూడా కడుక్కుంటాం, ఎందుకంటే నీసు వాసన రాకుండా ఉండాలి కాబట్టి, ఆ స్మెల్ రాకుండా ఉండాలని మళ్ళీ నీట్గా కడుక్కుంటున్నాం.
సో గైస్, ఇప్పుడైతే ఒక టూ కేజీస్ Boti మన క్లీనింగ్ అయితే చేయడం జరిగింది. సో దీన్ని ఇప్పుడైతే ఒక ఒక టూ టైమ్స్ అయితే మనం దీన్ని బాయిల్ అంటే వాటర్ బాగా బాయిల్ చేసి దాంట్లో ఉడకబెట్టడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఆ ప్రాసెస్ ఉంటుంది. సో అది కూడా చూద్దాం రండి. దీని అయితే బాగా బాయిల్ చేయాలి, వాటర్లో బాగా ఉడకబెట్టాలి.
సో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. సో అన్ని ఐటమ్స్ కూడా మేము అక్కడ చూస్తున్నారు రెడీ పెట్టుకున్నాం. ఆ మెయిన్గా ఎందుకంటే మనం మస్ట్ అండ్ should onions కాబట్టి ఆనియన్స్ అయితే కట్ చేసుకోవడం జరుగుతుంది. చూస్తారు కదా, మీకు ఆనియన్స్ కూడా మీకు కొందరు ఎలా అయినా కట్ చేసుకోవచ్చు, కొందరు పొడువుగా కట్ చేస్తారు, కొందరు ఏమో చిన్నగా పీసెస్గా కట్ చేస్తారు. ఎందుకంటే మనకు బాయిల్ అయ్యి దగ్గరకు అవుతుంది కాబట్టి గ్రేవీ ఆనియన్ నుంచి వస్తుంది కాబట్టి కట్ చేసుకోవాలి. చూస్తారు కదా, గార్నిష్కి కర్రీ అంతా అయిపోయిన తర్వాత కొత్తిమీర పైన చల్లితే వేయడం ద్వారా చాలా బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ స్మెల్ అనేది మనం చేసిన కర్రీకి బాగా డెప్త్గా బాగా ఇంకుతుంది కాబట్టి కొత్తిమీర కూడా చాలా బాగుంటుంది, వేయాల్సిందే. సో నేను ఎప్పుడు చెప్తున్నట్లుగానే వీడియోలో కూడా మనకు పచ్చిమిర్చి అనేది ప్రతి కర్రీలో మస్ట్ అండ్ should. So ఖచ్చితంగా కట్ చేసుకుని రావాలి. చూస్తారు కదా, పొయ్యి అయితే అంటేయడం జరిగింది. సో ఎండలు చాలా ఉన్నాయి కాబట్టి చాలా త్వరగానే మాకైతే ఈ పొయ్యి అంటేయడం చాలా ఈజీ అయిపోయింది. అయితే ఇక్కడ చూస్తారు కదా, మేమైతే గిన్నెకి ఇలా మట్టి పూయడం జరుగుతుంది.
సో గాయస్ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మేము గిన్నె ఎందుకంటే పొయ్యి మీద
ఎందుకంటే మనం చేసేది కట్టెల పొయ్యి మీద కాబట్టి గిన్నెకు
అరే వాడు చేయనీకి
ఉండడం జరుగుతుంది కాబట్టి
ఎలాంటి మసి అంటకుండా, ఒకవేళ అంటుతుంది
వచ్చినాడు రా, వాడు తిన్నీకి వచ్చిండు, బోట్ అని తిన్నీకి వచ్చిండు కదా
కొంచెం
మసి, బట్ ఇలా
నువ్వు
మట్టి మట్టి రూడడం జరుగుతుంది.
మట్టి అంటించి గిన్నెకు మనం చేయడం ద్వారా కడగడానికి చాలా ఈజీ అవుతుంది.
పికప్.
ఎందుకంటే మట్టి మీద ఉంటుంది మసి మొత్తం. సో వాటర్ ఒక్కసారి ఇట్లా కడిగినామంటే ఈజీగా వెళ్ళిపోతుంది. మనం దాన్ని వండిన తర్వాత ఆ మసి కూడా సింపుల్ అవుతుంది. సో వాటర్ అయితే పెట్టుకున్నాం, పొయ్యి మీద వాటర్ పెట్టుకున్నాం. సో మేము తెచ్చిన Boti కర్రీ మీకు చెప్పిన కదా బాగా ఉడికించాలని.
నన్ను తీసినవైతే
సో దానికోసం పెడితే Boti కూడా దాంట్లో వాటర్లో వేస్తున్నాం.
నువ్వు దిగినాడు తీయాలి కంపల్సరీ, నువ్వు దిగినాడు తీయాలి.
గైస్ చూస్తున్నారు కదా, ఆ వేడికి ఎలా ఉడుకుతుందో చూడండి Boti. అంటే ఎంత కలర్లో ఒకసారి చూడండి, పక్కన ఎలాంటి కలర్ వచ్చింది మనకు వాటర్లో, అదంతా వేస్టేజ్ అనమాట. గైస్ చూడండి, ఇప్పుడు మనం చేయబోయే కుండ ఇది. ఎందుకంటే మనం కుండలో Boti కర్రీ ట్రై చేస్తున్నాం కాబట్టి. సో కుండకు కూడా నేను చెప్పిన ప్రాసెస్ మట్టి రుయ్యడం వల్ల కడగడం చాలా ఈజీ అవుతుంది.
ఈయన మా అందరికి పెద్దన్న. ఈయన
కాలు మొక్కు మొక్కురా, కాలు మొక్కురా.
అన్న కాళ్ళు ఎందుకు మొ- ఆ?
మళ్ళా పెద్దన్న అయితే ఎందుకు యాక్షన్ చేస్తున్నావురా? అర్థమవుతుందా? ఇది గణేష్ చవితి కాదు, ఇది తాగి తిగ తిగ నీకు ఏంది? కుక్కలకి ఇట్లా అవుతా, కుక్కలకి ఇట్లా ఇస్తుందా?
నువ్వు కుక్కలు, నువ్వే కుక్క.
బాగా పొంగినావు, వేడి మీద ఉన్నట్టు.
అవ్వా అవు కదా.
మనోని పేరు పురుషోత్తం, రాకేష్ మాస్టర్ అత్యంత శిష్యుడు.
కానీ రాకేష్ మాస్టర్ చనిపోయినందుకు చాలా ఫీల్ అయ్యిండు.
ఫీల్ అయ్యిండు. ఆ ఇంకోటి మన ఆవేశం స్టారు వీళ్ళందరూ కూడా వాళ్ళు మనోడు.
సొంతం అన్న ఆవేశం సార్కి సొంతం అన్న వీడు, వీడంటే చాలా ఇష్టం. మీ ఎప్పుడు కూడా మీకు కెమెరా ముందు కనిపించలే వ్యక్తి ఈరోజు కెమెరా ముందు కనిపిస్తున్న మీరు చాలా సంతోషపడాలి. ఇక్కడ యూట్యూబ్లో ఉన్న చెత్త మొత్తం వీనితోనే కనిపిస్తుంది.
దీని
నాతో నువ్వు పొగుడుతున్నట్టు లేదు.
లేదురా నేను గొప్పగా పొగుడుతున్నారా నిజంగా. I love you, I love you రా, నువ్వు అంటే ఇష్టం రా నాకు. అరే నిజంగా, అరే పురుషోత్తం ఏదో ఒక రోజు నువ్వు గొప్పవాని అవుతావు, సీరియస్ చెప్తున్నా.
తిక్క తిక్క చేయకురా పురుషోత్తం, సీరియస్ అయిపోయి నుంచి.
ఇలా చూస్తున్నారు కదా, మనం ఉడికించిన తర్వాత Boti ఎలా అయిందో చూడండి. క్వాంటిటీ కూడా చాలా తక్కువైంది, ఎందుకంటే దాంట్లో ఉన్న కొలెస్ట్రాల్ మొత్తం కరిగిపోతుంది వేడికి. సో ఇది మన Boti.
చలో.
ఏది నీది డిగ్రీ యూనివర్సిటీ?
నాది డిగ్రీ కాదు, నాది బీటెక్.
బీటెక్ ఏ యూనివర్సిటీ?
నాది వరదమ్మ జేఎన్టీయూ.
జేఎన్టీయూ.
ఓయూ కాదు, ఓయూ రా,
కాదు, జేఎన్టీయూ.
జేఎన్టీలో డిగ్రీ ఉంటుందా?
ఓయో కాదురా తిక్కపు కూడా
జేఎన్టీలా
నాది జేఎన్టీయూ, నాది జేఎన్టీయూ.
ఓయూ. ఆహా, అయిపోయినా సబ్జెక్ట్ క్లియర్ అయినా?
అయినాయి.
మీ లవరు?
ఎవరా?
అరే మీ లవర్ రా, ఎందుకు అంత సిన్సియర్గా లవ్
చెప్పు పురుషోత్తం,
లేదు లేదు లేదు
చేసి ఆమె ఎవరు అంటే ఏడుకోయింది?
బుక్ అవుతాడు ఈ వీడియో తోటి.
లేదు లేదు, నాకు
అరే ఏడుకోయిందిరా,
నువ్వు హైదరాబాద్ వచ్చి ఎంజాయ్ చేసినట్టు అవన్నీ అయితే తెలియదు కానీ లవర్ అయితే
లేరబ్బా.
కాలేజ్ కానీ పోయి ఆడ లైట్ బీర్లు తీసుకొని చెట్టు కింద తాగారే.
లేదంట. అవురా అవురా తమ్మి.
సో మేము ఫుడ్కి అయితే ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఫుడ్కు ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, మసాలా, సాల్ట్, తర్వాత అల్లం పేస్టు, కారం పొడి, ఇవి ఆయిల్ రైస్కి సంబంధించిన మసాలాలు, ఇవన్నీ దినుసులు, ఒక ఆయిల్ ప్యాకెట్, సో పసుపు, ఇవన్నీ అయితే రెడీ ఉన్నాయి.
మళ్ళీ ఆనియన్స్ కూడా చెప్పరా.
సో మేము ఒకటి ఒకదాని ఒకటి అన్నీ మీకు చూపించుకుంటా చేస్తాం. సో మా వాళ్ళతో సరదాగా మాట్లాడుకుంటా ప్రాసెస్ అనేది కానిద్దాం. చెప్పు పురుషోత్తం.
చెప్పండి, ఈరోజు ఉగాది పండుగ, కర్రీ పండుగ.
పురుషోత్తం వచ్చేసి మా ఫ్రెండ్ అందరికీ ఆయన స్వాతి నాయుడికి బిగ్ ఫ్యాన్. స్వాతి నాయుడు ఈ వీడియో కామెంట్ పెట్టాలని కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నా. కామెంట్ పెడితేనే వాడు కాలేజీకి పోతాడట.
కాలేజ్ పోతాడు స్వాతి నాయుడు బిగ్ ఫ్యాన్ వాడు.
వాడు ఉదయాన్నే స్వాతి నాయుడు ఫోటో చూడండి, నీ లేవనే లేవాడు, వాల్పిక్ అదే ఉంటుంది.
వాల్ పేపర్ అదే ఉంటుంది,
రాజు డేంజర్,
తగ్గేదేలే,
త్వరలో భలే అవుతున్నాడు
వస్తే జైల్
లేదంటే బెయిల్
బెయిల్
నా పేరు
ఎర్ర ఉంటుంది కారం, ఎర్ర ఉంటుంది కారం, నీవే నాకు గుండె.
కాదురా, నాకు అర్థం కాదురా, కాదురా. అరే వీనికి కొంచెం ఎక్కువ చూసుకుందాం మనం.
అంతే అంతే.
ఓకే,
అన్న కొంచెం మందు కొట్టు.
ఏ ముందు మే చెప్పురా స్పాన్సరు
ఈరోజు నిజం చెప్పాలంటే ఇప్పటి వరకు వీడు రూపాయి ఖర్చు పెట్టాడు.
ఫస్ట్ టైం,
ఈరోజు ఫస్ట్ టైం వెయ్యి రూపాయలు బోటు ఇప్పించంటే మాకే అర్థమైతే లేదు. ఇక ఈ తిన్న తర్వాత మాకు ఏం కావాలనే తెలియదు ఇది.
మళ్ళీ వాళ్ళ పైసలా, వాళ్ళ వాళ్ళ పిల్లి ఇచ్చిన పైసలా,
బెట్టింగ్ బెట్టింగ్ బెట్టింగ్
బెట్టింగ్ పైసలు కాదు.
మళ్ళీ స్వాతి నాయుడు కోసం దాచిపెట్టుకున్న పైసలా తెలియదు అది.
ఆవేశం సారు పురుషోత్తం ఇద్దరు క్లాస్మేట్స్ బీటెక్లో
క్లాస్మేట్స్ ఇద్దరు చిన్న గొడవ వల్ల విడిపోయినరు.
అయిపోయింది.
ఆవేశం స్టార్కి ఈయన ఎంతనో మూడు వందల కోసం కొట్లాడుకున్నారు.
సో సో మన కుండ అయితే ఇది ఇప్పుడు వండడానికి అయితే రెడీ చేసి పెట్టినాం. సో చూడండి, ఇప్పుడు ఈ కుండలో అయితే మనం Boti కర్రీ చేయబోతున్నాం. సో పొయ్యి మీద అయితే పెట్టడం జరిగింది. చూస్తారు కదా మంట అయితే ఎంత ఎలా అంటే ఎంత క్విక్గా అంటుకుంటుందో, చాలా అంటే చాలా వేడిగా.
సో గాయస్ ఇప్పుడైతే మనం ఫుడ్ అనేది స్టార్ట్ చేస్తున్నాం. సో గాయస్ ఆయిల్ అయితే వేయడం జరిగింది. అంతే.
ఏడవకరా రే పురుషోత్తం, ఏదో చిన్న చిన్న మిస్టేక్లు జరుగుతుంటే దానికి ఏడుస్తావరా? నేను ఏమన్నా ప్రేమతోనే అంటాం రా పురుషోత్తం. ఎందుకంటే నెక్స్ట్ టైం మళ్ళీ ఇప్పిస్తావు కదా నువ్వు.
సో మంట అయితే చాలా హెవీగా ఉంది, కొంచెం ఇబ్బంది అవుతుంది వంట చేయడానికి.
సో నెక్స్ట్ అయితే మనం ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసుకోవడం జరుగుతుంది. కొంచెం నూనె వేగిన తర్వాత
నేను కర్రీ చికెన్ మటన్
కుట్లే చేత్తోటి నాకు.
చేసే ముందర ఐదు నిమిషాల ముందు సాయంత్రం.
సో ఆనియన్స్ అయితే వేయడం జరుగుతుంది.
అదే మొన్న ఇది చెన్నూరు సైడ్.
సో కొంచెం ఆనియన్స్ అయితే బాగా వేడి అయిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇది కొంచెం ఎంపుకోవాలా.
లేదు, వాళ్ళ ఫ్రెండ్ సాయంత్రం చేస్తాను.
ఎందుకు పురుషోత్తం సైలెంట్ అయినా ఫీల్ కాక ఎందుకురా చెప్పు. నీ లవ్ స్టోరీలో నేను హెల్ప్ చేయాలా ఇప్పుడు? నేను బీటెక్ పిల్లలు ఫోన్ మాట్లాడతలేరా? మీ ఆఫీస్లో అమ్మాయిలు లేరా? ఎందుకు నవ్వుతున్నా? సీరియస్ చెప్తున్నా. లవ్ చేస్తే ఒక్క లవ్ చేస్తే చేయరా, నేను సపోర్ట్ చేస్తా, దానికే ఉంది.
నాగే
ఆర్ఎస్ సమాజ్లో పెళ్లి చేస్తాం కానీ లవ్ చేస్తున్నావా నాన్న?
దేవుడు.
ఆ కలేతుందా? ఏం చేసినా ఇంట్లో ఈరోజు ఫెస్టివల్ స్పెషల్ ఏం చేసావు?
సో నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్టునే ఏ కర్రీలో అయినా సరే పచ్చిమిర్చి అనేది మస్ట్ అండ్ should. So మనకు కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది.
ఆ సిగరెట్ తాగకంటే తాగుతూ లిప్స్ కూడా ఎట్లా కర్రగా.
సో పచ్చిమిర్చి ఈ రెండు వేసిన తర్వాత నెక్స్ట్ అయితే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం జరుగుతుంది.
అరే ఏ తాగుతున్నావు? నైట్ తాగుతున్నావా?
సో ఆయిల్ మీకు ఎంత అంటే కొందరు తక్కువ తినే వాళ్ళు ఉంటారు, కొందరు ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు.
రోజుకి ఎన్ని తాగుతున్నావు? రోజుకి మూడు తాగుతున్నావా?
మీకు ఎంత తగినంత ఆయిల్ వేసుకోండి.
నేనేమన్నా అంటే ఆ మూడు ఇంకొక మూడు పెంచు, ఇంకా స్మార్ట్గా అవుతావు.
చాలు చాలు రమ్మంట చాలు.
తిని తిని తొడలు బాగా పెంచినావు.
సో నెక్స్ట్ అయితే ఇప్పుడు మనం అల్లం అల్లం వేసుకోవడం జరుగుతుంది. రఘుబాయ్ అల్లమే. సో అల్లం కూడా మీకు ఎంత వీలైతే అంత వేసుకోండి, ఎందుకంటే మీ ఒక టూ కేజీస్ Boti కాబట్టి కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నా. కొంచెం ఈ మంట హెవీ ఉంది కాబట్టి ఈ ఎండకు కొంచెం ఇబ్బంది అవుతుంది చేయడానికి. కుండ అనేది అడుగు పట్టకుండా మాడిపోకుండా ఉండాలి.
సో గాయస్ ఇప్పుడైతే మనం ఆయిల్, ఆనియన్స్ మరియు పచ్చిమిర్చి, అల్లం వేయడం జరిగింది. ఇప్పుడైతే మనం నెక్స్ట్ బోటి దీంట్లో వేసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ అయితే బోటి ఐటమ్ దీనికి యాడ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం బోటి వేసుకుందాం.
శ్రీకాంత్ అప్పుడే అయిపోయిందా? ఇంత టేస్ట్గా స్మెల్ వస్తుంది.
మనం అట్లుంటుంది, మనం చేస్తే మామూలు ఉంటుంది అనుకున్నా. సో ఇక చూస్తారు కదా, ఇప్పుడైతే మనం బోటి దీంట్లో వేయడం జరుగుతుంది. బోటిని దాదాపు ఇప్పుడు మేము బోటిని ఎందుకు ఎక్కువ ఉడికేయాలంటుంటే, ఇప్పుడు మనం ఏదో తీసుకున్నాం మీటు, దాంట్లో ఉన్న వేస్టేజ్ మొత్తం ఇదే.
ఇప్పుడే ఆకలేస్తుంది. పురుషోత్తం చాలా సైలెంట్గా ఉండిపోయిండు. స్వాతి నాయుడు మాట్లాడలేదు, మెసేజ్ చేయట్లేదని.
బోటి అంటేనే వేస్టేజ్ కాబట్టి కొంచెం దీన్ని బాగా ఎంత మంచిగా ఉడికించుకుంటే అంత మంచిది కాబట్టి మనం తొందరగా వేసి దీన్ని కొంచెం పసుపు యాడ్ చేసి బాగా ఉడికించుకోవాలి. ఎందుకంటే పసుపు అనేది యాంటీబయాటిక్ కాబట్టి కొంచెం పసుపులో ఉడికిస్తారు ఎవరైనా. సో మంచిగా అన్ని బోటికి పట్టేటట్టు బాగా కలుపుకొని,
పెద్ద మనుషులు వేసుకొని కొంచెం
Two litre Thums Up
so ఇప్పుడైతే మనం గాయస్ దీనిలో కొంచెం పసుపు వేయడం జరుగుతుంది. పొగాకైతే కళ్ళు మంటలేస్తున్నాయి, అందుకే అద్దాలు పెట్టుకోవడం జరుగుతుంది.
ఇదిరా నీ ఫోటో.
ఒకటిన్నరకు అయిపోయింది కాబట్టి రోస్ట్ నుంచి ఆకలి అవుతుంది మనిషికి.
మరి వైట్ వచ్చిందా?
ఇది బాగానే ఉందిరా. ఇది ఇది బాగుందిరా.
ఇంకా ఏం కాదు,
ఇది వైట్ ఉంది, ఇది బాగుంది. ఇది కొంచెం న్యాచురల్ ఉంది. ఇది ఇంకా మంచిగా ఉంది.
ఒకటిన్నరకు ఆకలి అవుతుంది.
ఇది ఇంకా బాగుందిరా.
ఆకులతో ఇట్లా చేస్తారు.
బాగాలేదు.
ఇది బాగుందిరా ఇది.
చూస్తున్నారు గాయస్ మా కష్టాలు. ఈ ఎండకు ఇది చేయడం కొంచెం ఈసారి ఎందుకో కొంచెం ఇబ్బంది.
సరే పెట్టేసుకో. మా నాన్న ఎందుకు
సో సరిపడినంత పసుపు వేసుకోండి, ఎంత వేసుకుంటే ఏం కాదు, పసుపు మంచిదే.
అంటే మీటర్లు పెడతారా? పెట్టేటట్లు చేదునా చెప్పు, అట్లా చేదునా
సో ఎందుకంటే మాకు కొంచెం తక్కువ అయింది కాబట్టి మళ్ళీ వేసుకుంటున్నాం. సో గాయస్ ఇప్పుడు లాస్ట్ వీడియో అయితే మనం చికెన్తో ట్రై చేసినాం, ఇప్పుడు బోటి.
పురుషోత్తం ఆఫీస్లో అమ్మాయిలు ఉన్నారా?
నెక్స్ట్ కూడా ఏ వీడియోలో నెక్స్ట్ మీకు ఏ ఐటెం కావాలో, ఏ ఐటెం చేయాలో ఫుడ్ వీడియో మీరు కామెంట్ చేయండి ఈ వీడియో కింద.
అంటే నా
అలా నెక్స్ట్ ఈ ఐటెం ట్రై చేయండి అని మీరు చెప్పింది నచ్చితే నెక్స్ట్ ఐటెం కూడా మళ్ళీ ట్రై చేస్తాం.
కాగ్నిజెంట్ చేస్తాడు. ఏందే
ఆడ అన్న పిలుస్తుంది.
ఇట్లా తీసుకో గాయస్, చూస్తారు కదా ఎంత మంచిగా అంటే పసుపు మనకు సరిపడినంత పసుపు. ఎందుకంటే మనం వాటర్లోనే దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ ఉడకబెట్టినాం కాబట్టి ఇప్పుడు ఇంకొక హాఫ్ అన్ అవర్ దీంట్లో ఉడకబెట్టాలా. చూస్తారు కదా, ఇప్పుడు పసుపు వేసినాం మనం, అల్లం వేసినాం, ఆనియన్స్ వేసినాం, పచ్చిమిర్చి వేసినాం, ఆయిల్ వేసినాం. ఇవి వేసి మనం కొద్దిసేపు ఒక పది పది నిమిషాలు దీంట్లోనే ఉడకబెట్టాలి. తర్వాత కారం వేసుకోవాలి. సో ఒక టెన్ మినిట్స్ తర్వాత దీన్ని కారం టెన్ మినిట్స్ ఉడకబెడదాం. ఓకే, సో గాయస్ చూస్తారు కదా, స్మెల్ అయితే మామూలుగా లేదు, కొంచెం గుమగుమలాడుతుంది ఇప్పుడే.
సో కర్రీ పండుగ మేము ఇంట్లో ఫ్యామిలీతో చేసుకోకుండా ఇట్లా ఫ్రెండ్స్తో ప్లాన్ చేయడం అనేది మాకు ఒక మంచి ఎక్స్పీరియన్స్. ఎందుకంటే అవుట్డోర్ వచ్చి ఇట్లా ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేసుకుంటా మంచి ఇక్కడనే వంట చేసుకొని మేమే ప్రిపేర్ చేసుకొని మేమే వండుకొని అందరం కలిసి కూర్చొని తినడం అనేది చాలా మంచి ఎక్స్పీరియన్స్. మీరు కూడా ఎప్పుడైనా మీరు ఫెస్టివల్స్కి మీ ఫ్యామిలీస్ కానీ నానమ్మ వాళ్ళ ఇంటికి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ట్రై చేయండి. మెయిన్గా ఇట్లా ఇప్పుడు మేమైతే ఎలా అయితే ఇట్లా మంచి ఒక వాతావరణంలో పంట పొలాల మధ్యలో ఇలాంటి ప్లేస్ ఎంచుకున్నామో మీరు కూడా ఇలాంటి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకు ఎంత ఎండ ఉన్నా కూడా న్యాచురల్ ఎయిర్ అనేది బాగా వస్తుంటుంది, చల్ల గాలి ఉంటుంది, ఎక్కువ ఉడకపోతుండదు. సో ఇంట్లో చేసుకోవడం వేరే ఉంటుంది, ఇట్లా అవుట్డోర్కి వచ్చి మనం ప్రకృతిని ఆస్వాదించుకుంటూ చేసుకోవడం బా చాలా బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. మేమైతే ఇట్లా మీ కొరకు మంచి మంచి వీడియోలు అందించాలని ఇంత కష్టపడుతున్నాం.
మనతో మాట్లాడుతున్నాం
సో వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే <clears throat> enjoy చేసుకుంటూ లాస్ట్ వరకు చూడండి.
చెప్పలేము బ్రో, యాక్సెప్ట్ చేసిన
అలాగే మీకు నెక్స్ట్ ఇంకా నేను ఏ వీడియో చేయాలి, ఏ ఐటెం ట్రై చేయాలన్నది కూడా మీరు కామెంట్ చేయండి కింద, నెక్స్ట్ ఈ ఐటెం ట్రై చేయండి అని.
ఇట్లా
ఖచ్చితంగా ఆ నెక్స్ట్ ఐటెం కూడా ట్రై చేస్తాను నెక్స్ట్ వీడియోలో.
ఏ వద్దు ఇట్లా అనేసి ఇట్లా యాక్సెప్ట్ అయితే పెడితే ఇట్లా ఉంటుందా? లేదు మంచి ఫోటో పెడతానన్నా.
సో ఎప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఇది చికెన్ కాదు కాబట్టి చికెన్ అయితే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, మనకు కావాల్సినంత వాటర్ దాంట్లో ఉంటుంది మాడిపోకుండా.
వాళ్ళమ్మ గుర్తుపట్టలేదు,
కానీ ఇది Boti కాబట్టి వాటర్ కంటెంట్ తక్కువ ఉంది, ఎందుకంటే కుండ అడుగు పట్టకుండా మనం కలుపుకుంటూ ఉండాలి మాడిపోకుండా.
నీకు నేను బహిష్కరణ చేశాను. ప్రిన్సిపల్ దగ్గర ఫస్ట్ కంప్లైంట్ నీదేగా.
చూస్తారు కదా ఎంత ఎంత టెంప్టింగ్ ఉందో
అరే ఓ ఇద్దరిని కలపాలని తెలియదారా మీకు? నాకు అర్థం కాదు.
చూడండి.
అరే ఒక ప్రేమికులను కలపాలని లేదా నీకు? నాకు అర్థం కాదు.
చూడండి ఎంత ఎంత అంటే ఎంత టెంప్టింగ్ ఉందో చూడండి ఒకసారి, ఎంత మంచిగా ఉడికిందో
ఇదేనా? అరే నన్ను ఫాలో చేయరా ఇన్స్టాగ్రామ్లో.
చూడండి. ఇంకా ఉడకాలి, ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికింది, ఇంకొక ఫార్టీ పర్సెంట్ మనం ఉడికియాలి. ఎందుకంటే ఒక కారం వేసిన తర్వాత ఉడికేది ప్రాసెస్ నెక్స్ట్ స్టార్ట్ అవుతుంది, ఒక ఫార్టీ పర్సెంట్ ఉడకాలి ఇంకా.
ఐదు ప్రేమికులకు
సో మనం అప్పటివరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి.
ఏమేమి చూస్తుంటారు వాళ్ళు అభిమాని అభిమాని అందరు. నాకు ఆయన నాకు అంటే ఏం చేస్తుంది అనుకుంటున్నాను, వాడు ఇంకా పింగ్ చేసుకునే
అప్పుడు పిల్ల మాట్లాడడం పని చేస్తారు.
గాయస్ చూస్తున్నారు కదా, నాకైతే మామూలుగా లేదు టెంప్టింగ్, ఎంత మంచిగా ఉడికిందో.
అట్లా చెప్పలేదు బ్రో. ఎట్లా చెప్పాలంటే మామూలుగా ఎక్కడెక్కడ తిరుగుతున్నావు అది అంటే, లేదు ఒక ఒక బ్రో ఉన్నాడా ఆయన నిన్ను చూసి చెప్పిండు చూసాను అంతే.
సో గాయస్ చూడండి, నే నేనైతే ఇప్పుడు మీకు అందరికీ సో కామెంట్ చేయమని చెప్పినా కదా నెక్స్ట్ టైం ఐటమ్ చేయాలో
మైక్ లేపు ఇట్లా
కామెంట్ కాదు, మీకు ఒక చిన్న టార్గెట్ ఇస్తున్నా. ఈ వీడియోకి ఎవరైతే ఈ వీడియోకి మొత్తానికి కింద ఒక టూ హండ్రెడ్ లైక్స్ అయితే ఈ వీడియోకి వచ్చిన అనుకో, నెక్స్ట్ అయితే మేము ఫిష్ కర్రీ ట్రై చేయడానికి మేము ట్రై చేస్తాం, ఫిష్ కర్రీ చేయడానికి.
ఇట్లా కాదు డైరెక్ట్ నేనే వదులుతాను
సో ఒక టూ హండ్రెడ్ లైక్స్ మీ వీడియో ఈ వీడియోకి ఇచ్చినట్టయితే, మీకు సపోర్ట్ ఇచ్చినట్టయితే మీరు మాకు నెక్స్ట్ ఫిష్ కర్రీ ట్రై చేసి ట్రై చేయబోతాం.
కానీ నాకు ఆఫీస్ ఉంటుంది కదా నాకు ఈ రోజు అయినా వస్తుంది కాలేజ్.
చూడండి మీ చేతుల్లో ఉంది. ఒక టూ హండ్రెడ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఈ వీడియోకి.
ఫ్రైడే రోజు సింధు కదా ఆ పిల్ల మాట్లాడితే భయపడుతుంది కదా,
సో లాస్ట్ వీడియో కూడా మీరు ఇచ్చిన సపోర్ట్ మేము ఎప్పటికీ మర్చిపోలేము.
నేను అల్లుకపోతే నీకు
చూస్తారు కదా
మీకైనా ఉంటుండే
ఒక టెన్.
పేరుండే స్కూటర్లు వస్తుంది నైన్టీన్ నైన్టీ టూలో హైదరాబాద్ మేయర్ అని ఒకటి వస్తుంది, లేకుంటే హైదరాబాద్ మేయర్ నైన్టీన్ ఎయిటీ నైన్టీ వన్.
అరే వన్ ఇయర్ అంటే అల్లంపల్లి పోతే కదా, వన్ ఇయర్ కొంచెం తెలుసు అల్లంపల్లి వన్ ఇయర్.
అది చూడండి కర్రీ అయితే ఎంత మంచిగా ఉడికిందో కదా.
అల్లం ఇగో కాదు కాదు వాళ్ళ అల్లం మళ్ళీ ఎంఐ మళ్ళీ
టూ ఇయర్స్ ఎంఐఎం ఎంఐఎం
సో ఇప్పుడైతే కారం అయితే యాడ్ చేసుకుందాం మనం.
ఓసీ సీదా లాల్ దర్వాజ ఎంఐఎం నుంచి ఉంటారు అందరూ.
పురుషోత్తం వాటర్ తీసుకురా, వాటర్ జగ్. కారం కారం మనం కారం వేసినా కదా చూసుకోండి.
ఇది
సో గాయస్ మీకైతే ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ పోసుకోండి.
కావాల్సిన పిల్ల ఆధార్ కార్డు కూడా చూస్తారు.
మీరు ఎక్కువ తింటే గ్రేవీ ఎక్కువ పోసుకోండి, లేదంటే పులుసులాగా తింటే పులుసులాగా వేసుకోండి. మేమైతే కొంచెం గ్రేవీ కొంచెం లైట్గా మ్యాక్సిమం అయితే దగ్గరికే ఉడికిస్తాం.
భరత్
హాస్పిటల్స్ వచ్చింది ఏసీబీ కాశీ
ఇజ్జత్ తీస్తుంది భరత్ ఒకటి.
కారం ఇంకా
రఘు వి రఘు ఏసీబీ కాశీ రఘు అసిస్టెంట్ కమిషనర్
వాళ్ళ హస్బెండ్ ఏం చేస్తాడు తెలుసా?
చాలు. చూస్తారు ఇప్పుడు కారం వేసుకున్నాం.
వాళ్ళ హస్బెండ్
ఇంకా కొన్ని మనకు సరిపడినన్ని వాటర్ వేసుకొని,
ఎందుకురా ఇప్పుడు ఒక బ్రాంచ్కి హెడ్
సో వాటర్ ఎక్కువ వేసుకుని అనుకోకండి, ఎందుకంటే ఇది ఉడకాలి, ఇంకా చాలా ఉడకాలి, ఇంకా దగ్గరికి అవుతుంది. వాటర్ కంటెంట్ మొత్తం కూడా డ్రై అవుతుంది.
అరే డిఎంఓనో ఏమంటారు చూడరా, డిఎం DO school school సంబంధించి చూడరా చిన్నగా డిఎం ఏమంటాడు, డిప్యూటీ మేనేజర్ ఏదో ఉంటాడు.
ఏయ్ అరే.
ఆ D M post Andhra bank, Canara bank, Andhra bank, Canara bank, బయటికి కెనరా అయింది.
Okay so guys చూడండి మంచి వాటర్ కంటెంట్ కూడా మేము సరిపడా వేసుకున్నాం. సో ఇది ఉడికిన తర్వాత ఇంకా చాలా దగ్గర కంటే మంచి గ్రేవీ చాలా థిక్ అవుతుంది, మంచిగా అవుతుంది.
Union bank, Andhra Union bank
ఇప్పుడైతే కారం కూడా వేసుకున్నాం. లాస్ట్ అండ్ ఫైనల్గా మనం ఇప్పుడైతే ఇక్కడ ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి ఒక టెన్ మినిట్స్ ఉడికించి కూడా సరిపోతుంది.
ఏడా తెలుసా? విద్యానగర్ డిఎం ఆ బ్రాంచ్.
చూస్తారు కదా, ఒక పది నిమిషాల తర్వాత మన కర్రీ అయితే చూడండి ఎంత అంటే ఎంత మంచిగా ఉడికిందో. మనకు కావాల్సినంత గ్రేవీ మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ కుక్ అయింది. చూస్తుంటే నోరు ఊరుతుంది నాకైతే. ఎప్పుడెప్పుడు తిందామని వెయిట్ చేస్తున్నా.
సో గైస్ చూసారు కదా, మనకైతే కావాల్సినంత గ్రేవీతో పాటు మంచిగా ఉడికింది.
వావ్.
ఇంకా మన గ్రేవీ ఇంకా దగ్గరికంటే ఇంకా తిక్కు కావాలనుకుంటే ఇంకా ఉడికించుకోవాలి, లేదు మాకు గ్రేవీ ఉండాలనుకుంటే మీరు ఇప్పుడే ఆఫ్ చేసుకోవచ్చు. కానీ మాకైతే ఇంకా ఎందుకంటే గ్రేవీ ఇంకా బాగా ఉడికించి ఇంకా డ్రై చేయాలనిపిస్తుంది మాకు, ఎందుకంటే మేము ఇంత వాటర్ వాటర్ ఉండవు కదా, ఇంకా ఉడికించాలనుకుంటున్నాం. ఇంకా కొంచెం టెన్ మినిట్స్ అట్లా పెట్టి తర్వాత ఫైనల్ చేసి దింపేయాలనుకుంటున్నాం. చూస్తారు కదా ఎంత మంచిగా ఉడికిందో చూడండి ఒకసారి, మీకు చూపిస్తాను ఒక నిమిషం అండి ఎంత మంచిగా ఉడికిందో అనేది కూడా.
ఇది చూడండి, చాలా అంటే చాలా బాగా ఉడికింది.
నోట్లో నోట్లో నోట్లో
సో గైస్ కర్రీ అయితే ఇప్పుడు అయిపోయింది. మనం ఇప్పుడు మసాలా వేసుకొని దించుకుంటే అయిపోతుంది. తర్వాత కొత్తిమీర కొత్తిమీర దించినాక వేసుకోవచ్చు. సో లాస్ట్ అండ్ ఫైనల్ ఒక్కసారి మసాలా వేసుకొని చూడండి.
తమిళ అంటారు చూడు. సమ్మ సమగ్ర
ఆల్వేస్ welcome.
ఇంకా
సో ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర
పేర్లు భలే ఉంటాయి.
అల్లం పడ, కొత్తిమీర గార్నిష్ చేస్తున్నారు.
కొంచెం వేరా, స్ట్రైట్ రా, పైకి రా, ఇంకా పైకి రా, అట్లా
ఇది ఒక్క నిమిషం. ఇది ఇది ఆ, ఇది తీసుకో. దగ్గర.
రా.
సో మన Boti కర్రీ అయితే ప్రిపేర్ అయిపోవడం జరిగింది. ఇప్పుడైతే మనం రైస్ కూడా రెడీ చేసుకోవాలి కాబట్టి సో బియ్యాన్ని అయితే కడగడం జరుగుతుంది. ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా కడుక్కొని బియ్యాన్ని. సో ప్రిపరేషన్ చూస్తున్నారు కదా, ఎందుకంటే మేమైతే ఆయిల్ రైస్ అయితే చేయాలనుకుంటున్నాం. Boti కర్రీలో బగారా పులావ్ అయితే బాగుంటుంది కాబట్టి సో దానికి సరిపడా వాటర్ ముందే పోసేసుకొని బాగా బాయిల్ చేసి మరిగించుకున్న తర్వాత మేము రైస్ వేసుకుంటాం కాబట్టి సో కొంచెం వాటర్ అయితే మరిగే వరకు వెయిట్ చేస్తున్నాం. చూస్తారు కదా, ఇప్పుడైతే దాదాపు అన్నీ అయిపోయింది. ఇక మనకు అన్ని మసాలాలు దాంట్లో అన్ని మసాలా దినుసులు ఆయిల్ రైస్కి సంబంధించిన అన్ని మసాలా దినుసులు వాటర్లో వేసి బాగా మరలిచ్చినాం. సో రైస్ అయితే అయింది. మిగతా చూడండి, చూస్తారు కదా ఎంత చాలా రైస్ కూడా చాలా బాగా అయింది. సో మేము తినడానికి అయితే ప్రిపేర్ అయినాం, రెడీగా ఉన్నాం. అందరం ఫ్రెష్ అప్ అయి తినడానికి కూర్చున్నాం.
ఇట్లా ఇప్పుడు మా ఫేస్కి
అందరికీ
పట్రా పురుషోత్తం పట్టు
అందరికీ ఓకే.
పట్టు పట్టు. ఇది అక్కడిది ఎందుకు ఇటు ప్లేట్ ఉల్లిగడ్డ ఏం లేదు ఇక.
అవే కొంచెం కొంచెం చాలు చాలు చాలు.
మనకు మాట్లాడితే కనాలి కదా చాలా చాలా అని
పట్రా శరత్ కొట్టాను.
పురుషోత్తం గారు తినలేదా కొంచెం ఇవన్నీ.
నాకు
<laughs>
దీని మీద అది మీరు ఇప్పుడు గైస్, ఇప్పుడైతే మనం మనం చేసిన Boti కర్రీ మరియు పులావ్ రైస్ రెండు రెడీ అయినాయి. సో చూస్తారు కదా, Boti కర్రీ మరియు పులావ్ రైస్ మేము తినడానికి అయితే రెడీ ఉన్నాం. సో మా ఫ్రెండ్స్ కూడా అందరు కూడా అందరికి సర్వ్ చేసిన అందరు రెడీ ఉంది తినడానికి. తిని మీకు ఇప్పుడైతే టేస్ట్ చెప్దాం. ఒకసారి చూడండి, ఇదో కర్రీ అయితే చూడండి ఎంత మంచిగా గ్రేవీ కూడా ఎంత థిక్గా ఉందో. టేస్ట్ అయితే అదిరిపోయింది. నెక్స్ట్ మా వాళ్ళు కూడా తింటున్నారు, వాళ్ళు కూడా చెప్తారు ఎట్లుందో. నాకైతే చాలా నచ్చింది, నేను చేసిన కదా వాళ్ళు కూడా చెప్పాలి ఎట్లుందో. సో నెక్స్ట్ వాళ్ళు చెప్తారు చూడండి, నాకైతే చాలా నచ్చింది.
చాలా బాగుంది. ఈ వెదర్కి ఇక్కడ ఉన్న Boti కూరకి చాలా మంచిగా ఉంది. చాలా స్పైసీ స్పైసీగా ఉంది. ఈ ఎండకు ఈ స్పైసీకి హాట్ హాట్గా ఉంది, మంచిగా ఉంది, చాలా టేస్ట్ ఉంది. నెక్స్ట్ టైం మీ వ్యూవర్స్ కూడా మాకు కావాలి, మీరు వస్తే అందరం కలిసి చేద్దాం. ఓకే
తినేది తీసుకోపోయి.
మంచిగా ఉంది నాకు కూడా.
బేసిక్గా మన తెలంగాణలో
ఎక్కువైంది,
అంటే హాట్ ఉండాలి, ఏదైనా సరే కర్రీ హాట్ ఉండాలి. మేము చేసింది కూడా చాలా ఘాటు ఉంది. ఈ ఎండ ఘాట్ అయినా సరే ఈ బోటిలో హాట్ ఉంటేనే చాలా బాగుంటుంది. Boti కూర చాలా బాగుంది. ఫస్ట్ టైం మేము ట్రై చేసినా చాలా బాగా వచ్చింది.
చెప్పరా, నువ్వు చెప్పరా.
అదిరిపోయింది. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నా. మా వాళ్ళు ఎట్లుందో లేదు కానీ అందరికి నచ్చింది అనుకుంటున్నా. సో పక్కన కూడా
సూపర్ ఉంది, మంచిగా ఉంది, టేస్ట్గా ఉంది.
తిన్నాకే సూపర్. యాక్చువల్గా మన ఇంట్లో చేసుకుంటే రొటీన్ ఉంటుంది, ఏదున్నా చికెన్ మటన్. కానీ ఈరోజు మేము ఇక్కడ ఉగాది స్పెషల్ వచ్చినందుకు ఈరోజు వెరీ వెరీ స్పెషల్ డే అని నేను అనుకుంటున్నా. అండ్ చాలా అంటే చాలా మంచిగా ఉంది, సూపర్గా ఉంది, సూపర్.
అనిపిస్తలేదు అది.
నేను మాత్రం పెట్టినాను.
అదిరిపోయింది,
టేస్ట్ వేరే.
మంచిగా ఉందిరా, నాకైతే నచ్చింది.
అన్నం అన్నం కూడా దాన్ని.